ఓం సాయిరామ్. ఈరోజు సాయిబాబాపారాయణంలోని భాయిజాబాయిఎవరు, తర్కడ్ కుటుంబం గురించి తెలుసుకుందాము. బాబా షిరిడీలో సుమారుగా 60 సంవత్సరములు జీవించారు. అయితే మొట్టమొదట బాబాను మహానుభావునిగా గుర్తించి సేవించిన వారు చాలా కొద్దిమంది మాత్రమే. అందులో ముఖ్యులు బాయిజాబాయి. ఈమె బాబా ముఖ్య భక్తుడైన తాత్యాకు తల్లి. ఈమె బాబాకు చేసిన సేవ తిరుగులేనిది, ఎవ్వరూ చెయ్యలేనిది. బాబా షిరిడీకి వచ్చిన కొత్తలో దగ్గరలో ఉన్న చిట్టడవికి ఆత్మధ్యానం కోసం వెళ్ళి నిశ్చలంగా కూర్చుని పోయేవారు. ఈ బాయిజాబాయి ప్రతిరోజు మధ్యాహ్నం తలపై గంపలో రొట్టె కూరలు పెట్టుకొని ఎండని వానని ముళ్ళని లెక్క చేయకుండా మైళ్ళ కొద్ది నడిచి బాబా కూర్చున్న చోటుని వెతికి పట్టుకొని బాబాకు భోజనం పెడుతూ ఉండేది. బాబా కనిపించగానే బాబాకు సాష్టాంగ నమస్కారం చేసి బాబా కళ్ళు తెరిచే వరకు వేచి ఉండి బాబా ధ్యానం పూర్తయిన తర్వాత విస్తరి వేసి తను తెచ్చిన పదార్థాలను కొసరి కొసరి బాబాతో తినిపిస్తూ ఉండేది. ఈ సేవను ఆమె ఒకరోజు కొన్ని నెలలు చేయలేదు. సంవత్సరాల కొద్దీ ఈ రకంగానే ప్రేమ దీక్షలతో ఈ సేవా కార్యాన్ని బాబా అడవులలో తిరగడము మానే వరకు సాగించింది. బాబా పేరు ప్రఖ్యాతులు ఊరూరా తెలిసిన తర్వాత బాబాకు రకరకాల పిండి వంటలు, స్వీట్లు నైవేద్యముగా వస్తూ ఉండవచ్చు. కానీ ప్రేమతో ఆ తల్లి పెట్టిన రొట్టె కూరలు ఎంతో ముఖ్యమైనవి. అయితే బాబా కూడా ఈమె కుమారుడైన తాత్యాకు తన ప్రాణాలిచ్చి మరీ కాపాడి ఆ తల్లి యొక్క రుణాన్ని తీర్చుకున్నారు. తర్కడ్ కుటుంబం గురించి తెలుసుకుందాము. బాబాసాహెబ్ తర్కడ్ మొదట ప్రార్థనా సమాజానికి చెందినవాడు. తర్వాత బాబాకు ప్రియ భక్తుడు అయ్యాడు. అతని భార్య పిల్లలకి కూడా బాబా యందు చాలా ప్రేమ. ఒకసారి తల్లి కొడుకులిద్దరూ వేసవి సెలవులకు షిరిడీకి వెళ్ళి అక్కడ బాబా దగ్గర ఉండాలనుకున్నారు. కానీ కొడుకుకి షిరిడీ వెళ్ళడం ఇష్టం లేదు. ఎందుకంటే అతను బాబాకు నైవేద్యం సమర్పించనిదే ఇంట్లో ఎవ్వరూ తినరాదు అన్న నియమం కలవాడు. అతని తండ్రి ప్రార్థనా సమాజస్థుడు కాబట్టి ఇంటి దగ్గర బాబా పూజ, నైవేద్యము మొదలైనవి సరిగా చెయ్యలేడని కొడుకుకు యొక్క భయం. అప్పుడు తండ్రి కొడుకుకి ధైర్యంగా షిరిడీకి వెళ్ళమని, తను ఇంట్లో శ్రద్ధాభక్తులతో బాబా పూజ కార్యక్రమాలు చేస్తానని చెప్పడంతో తల్లి కొడుకులిద్దరూ షిరిడీకి వెళ్ళారు. తండ్రి భక్తులతో బాబా పూజ చేస్తాడో తను కూడా అంతే శ్రద్ధాభక్తులతో ఎటువంటి లోటు జరగకుండా చేసే శక్తిని బాబానే ఇవ్వాలని ప్రార్థించి పూజ మొదలుపెట్టాడు. నైవేద్యంగా కలగండ పెట్టి అన్నం తినేటప్పుడు దానిని పంచిపెట్టాడు. తర్వాత 2 రోజుల వరకు ఇలాగే చేస్తాడు. తర్కడు ఈ రకంగా ఎప్పుడూ పూజా నైవేద్యాలు చేయలేదు. ఇలా శ్రద్ధగా బాబాను పూజించడం అతనికి ఎంతో తృప్తినిచ్చింది. తన కొడుకుకి చెప్పినట్లుగా పూజ చేయగలగడం అతని ఆనందం కలిగించింది. ఆ మర్నాడు కూడా అతని భోజనము ఆ విధంగానే బాబా పూజ పూర్తి చేసి కచేరీకి వెళ్ళి మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వచ్చినప్పుడు అక్కడ ప్రసాదము కనిపించలేదు. నౌకరిని పిలిచి అడిగేసరికి అతను ఈరోజు తర్కడ్ నైవేద్యం పెట్టడం మర్చిపోయినట్లుగా చెప్పాడు. వెంటనే తర్కడ్ భోజనం ముందు నుంచి లేచి బాబా ఫోటోకి సాష్టాంగ నమస్కారం చేసి నైవేద్యం పెట్టడం మర్చిపోయినందుకు క్షమాపణ కోరి బాబా తనకు ఆ సంగతి గుర్తు చేయనందుకు బాధపడి జరిగినదంతా షిరిడీలో ఉన్న తన కొడుకుకి ఉత్తరం రాసి బాబాని క్షమించమని కోరమని వ్రాశాడు. ఈ సంగతి చాంద్రాలో మధ్యాహ్నం 12 గంటలకు జరిగింది. అదే రోజు అదే సమయంలో షిరిడీలో మధ్యాహ్నం ఆరతికి ముందు బాబా తర్కడ్ భార్యతో, అమ్మ, బాంద్రాలో ఉన్న మీ ఇంటికి ఏదైనా తినాలని పెడితే తలుపులు వేసి ఉన్నాయి. ఎలాగో లోపలికి వెళ్ళేసరికి అక్కడ తినడానికి ఏమీ లేకపోవడం వల్ల వెనక్కి తిరిగి వచ్చాను అని చెప్పారు. తర్కడ్ భార్యకి మాటలు ఏమీ అర్థం కాలేదు. కానీ కొడుకుకి అక్కడ తన ఇంట్లో పూజలో ఏదో లోపం జరిగిందని అర్థమయ్యింది. బాబాకు దూరం అనేది కానీ తలుపులు వేసి ఉండటం అనేది కానీ అడ్డం కాదు అన్న సంగతి తెలిసిన అతని కొడుకు తన ఇంట్లో పూజలో జరిగిన లోపము బాబాకు తెలిసిపోయిందని గ్రహించి బాబాను తనకు ఇంటికి వెళ్ళడానికి అనుమతి ఇవ్వమని ప్రార్థించాడు. అప్పుడు బాబా ఇంటికి వెళ్ళక్కర్లేకుండానే పూజను షిరిడీలో చెయ్యమని చెప్పారు. పూజ పూర్తి కాగానే జరిగినంత కొడుకుకి తండ్రికి ఉత్తరం రాసి పూజను జాగ్రత్తగా చేయమని రాశాడు. తండ్రి వ్రాసిన ఉత్తరం షిరిడీకి, కొడుకు వ్రాసిన ఉత్తరం బాంద్రాకు చేరాయి. ఉత్తరాలతో అవసరం లేని ఈ సంఘటన బాబా సర్వజ్ఞత్వాన్ని చూపడమే కాదు, భక్తుల యొక్క వేద్యాన్ని బాబా అడిగి మరీ పెట్టించుకున్నారని తెలుస్తుంది. ఓం సాయిరాం. రేపటి వీడియోలో మరికొన్ని మహిమలతో మళ్ళీ కలుస్తాం.